ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యుల మీద ఎంత ప్రేమ ఉందో చెప్పడానికి నిదర్శనమే మా వాసుకి, మా రామకృష్ణకి పదవులు రావడం. అదేవిధంగా స్టేట్లో ఎంతో మంది వైశ్యులకి పదవులు ఇచ్చి ఈ ప్రభుత్వం గౌరవించింది. కావల్లో కూడా ఆయారం గయారంగా కాకుండా పార్టీకి అంకితమై లాంగ్ టర్మ్లో తెలుగుదేశం పార్టీకి సేవ చేసినటువంటి మా మిత్రులిద్దరికీ మంచి పదవులు రావడం మాకెంతో ఆనందం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి మా కార్యకర్తలు చవల రామకృష్ణ గారికి, తటవర్తి వాసు గారికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నామినేటెడ్ పదవులు ఎవరికి ఇస్తుంది, ఎవరిని రికమెండ్ చేస్తుందో అందరూ కూడా గుర్తించాలి. తెలుగుదేశం పార్టీ నాకు తెలిసి కావలి పట్టణంలో తటవర్తి వాసు గారు కానీ, చవల రామకృష్ణ గారు కానీ వారు చేసినటువంటి సేవలు మరువలేనివి. ఆపద కాలంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు మేము పడినటువంటి కష్టాల్లో మాకు చేదోడు వాదోడుగా అందరం కలిసిమెలిసి మేము కష్టాలు పడ్డాం, కలిసిమెలిసి మాటలు తిన్నాం. అటువంటి సందర్భాల్లో అందరం కలిసిమెలిసి ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి, కావలి పట్టణంలో అత్యధికంగా మెజార్టీ రావడానికి దోహదపడినటువంటి మా మిత్రులిద్దరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కావలి పట్టణ అధ్యక్షుడిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా ప్రీతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క కోరిక మేరకు ఈ రోజున హాస్పిటల్ కమిటీ డైరెక్టర్గా చవల రామకృష్ణ గారికి, అదేవిధంగా తటవర్తి వాసు గారికి రాష్ట్ర ఆర్యవైశ్య డైరెక్టర్గా, కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చినందుకు కృష్ణారెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజున మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎవరైతే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తారో వారికి తగిన గౌరవం దక్కుతుందనే ఉదాహరణే మా ఇరువురు మిత్రులు. ఈ ఇరువురు మిత్రులు కూడా మేము కులపరంగా ఆర్యవైశ్యులుగా చూడడంలా తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యులుగా, మా మిత్రులుగా, మా బంధువులుగా, తెలుగుదేశం పార్టీ బంధువులుగా చూస్తున్నాం వీళ్ళిద్దరిని. అదేవిధంగా వీళ్ళ సర్వీస్ కూడా పార్టీకి అంకిత భావంతో, ప్రజలకి అంకిత భావంతో, పేద ప్రజలకు అండగా ఎప్పుడూ నిలిచే స్వభావం ఉన్నటువంటి ఇటువంటి వ్యక్తులకి ఇటువంటి మంచి పదవులు ఇచ్చినందుకు, అలంకరించినందుకు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మరి నేను వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బ్యాక్ డ్యూటీలో ఉండి ఇప్పుడు.
స్టేట్ ఆర్యవైశ్య డైరెక్టర్గా నియమించిన దానికి మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మా కావలి ప్రజల తరపున, మా జనసేన పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.